సూర్యాపేట బాలముల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిలో గదుల్లో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా తాగుతున్నారు అని అడిగితే డిగ్రీ విద్యార్థులను చూడకుండా తమను కొడుతోందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలముల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉధృత ఏర్పడింది ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూల్ లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటా ఉంది ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీ దగ్గర అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ కదా సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడు సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి

మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటకి రావాలి బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఉంటారు సార్ అసలు అమ్మాయిలు అసలు ఇది చాలా మంది రాశారు చాలా స్టూడెంట్స్ కానీ అసలు ఎందుకు వెళ్తారు పర్వసారు లేకుండా కూడా ఓపెన్ చేస్తారు E